ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమో నమః. సుబ్రహ్మణ్య స్వామికి అనేక పేర్లు కలవు. అవి స్కందుడు, కార్తికేయుడు, కుమారస్వామి, శరవణభవుడు, షణ్ముఖుడు, దండాయుధుడు, దండాయుధపాణి, సుబ్బారాయుడు వంటివి అనేకము కలవు. సుబ్రహ్మణ్యేశ్వరుడు మయూరము అంటే నెమలి వాహనముగా కలవాడు. ఆయన తన చేతియందు పార్వతీదేవిచే ప్రసాదింపబడిన దండాయుధమును అనగా శక్తి ఆయుధమును కలిగి ఉండును. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఇద్దరు భార్యలు కలరు. వారిలో ఒకరు వల్లి, మరి ఒకరు దేవసేన. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమో నమః. ఆరుగురు శిశువులను ఆరుగురు కృత్తికలు అంటే కార్తులు పాలిచ్చి పెంచిరి. కృత్తికలు పెంచుట వల్ల కార్తికేయులని పిలిచిరి. పార్వతీదేవి ఆ ఆరుగురు శిశువులను ఒకే శరీర భాగమునకు ఆరు ముఖములు గల బాలునిగా రూపొందించి అతన్ని స్కందుడని పిలిచెను. శివాంశతో శివపార్వతులకు జన్మించిన ఆ బాలకుడే కుమారస్వామి. ఆయనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. పెరిగి పెద్దవాడైన తర్వాత కుమారస్వామి తారకాసురుని వధించెను. శరవణ గంగలో పుట్టుట వల్ల శరవణ భవుడని పేరు వచ్చెను. ఆరు ముఖములు కలిగి ఉండుట వల్ల షణ్ముఖుడని పేరు వచ్చెను. తమిళనాట ఈయన్ను మురుగన్ అని పిలుస్తారు. కందస్వామి ఆరుముగం అని కూడా పిలుస్తారు.